పెట్టుకుని వెళ్లే చాలా ఇబ్బంది పడేవాళ్ళం పిల్లల ఆరోగ్యాలు కానివ్వండి చాలా అసలు చాలా భయంకరంగా ఉండేది ఎందుకంటే నేను స్థానికంగా ఇక్కడ పెరిగాను కాబట్టి ఇక్కడ పరిస్థితులు ఏంటో క్లుప్తంగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను కానీ ఇప్పుడు గత మూడు నెలల క్రిందట నా యాభై తొమ్మిదవ డివిజన్ ఎంకే బేక్ స్కూల్ విద్యార్థుల తీసుకొచ్చి గంట సేపు ఇక్కడ ఉండి ఇక్కడ దాదాపుగా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుని స్థానిక కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ గారు మేయర్ గారు భాగ్యలక్ష్మి గారు అలాగే చావినా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా పాల్గొన్నారు రోజుతో అయితే దీన్ని చెత్త ఫ్యాక్టరీ అని డంపింగ్ యార్డ్ అని ఇలాంటి పేర్లన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది ఒక కొత్త పేరు ఒకటి తీసుకొచ్చి కమిషనర్తో మాట్లాడి ఇక్కడ దీనికి పెట్టడం జరుగుతుంది అనమాట ఎందుకంటే దీన్ని పాపం గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేశారు చెత్త తీసుకొచ్చి ఊరు బయట ఉండేది కాబట్టి ఇక్కడ డంపింగ్ యార్డ్ కింద తయారు చేశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో ప్రజల ఇబ్బందుల్ని ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని పదే పదే డిప్యూటీ మేయర్ గారు కార్పొరేటర్లు మేము అందరం మేయర్ గారు తిరిగి దీన్ని కమిషన్ గారి దృష్టి తీసుకువెళ్ళి దీనికి ఒక రూపురేఖలన్నీ కూడా మార్చండి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో పాతి వేల టన్నుల మెట్రిక్ టన్నుల చెత్త ఇక్కడ ఉండేది దాన్ని రిమూవ్ చేసి అలాగే కొత్తగా ఇక్కడ చెత్త వేయకుండా ట్రాన్సిట్ చేసుకునే పాయింట్ ఒకటి తయారు చేసుకుని పెద్ద షెడ్ లాగా కట్టుకుని ఒక పార్కును తయారు చేసుకుని కాంపౌండ్ వాల్ చేసుకుని పాటు మధ్యలో ఒక గ్రీనరీ ఇది ఒక విజ్ఞాన కేంద్రంగా సైన్స్ సెంటర్గా కూడా రూపాంతరం స్కూల్స్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలకి మనం ప్రధానంగా ఎదుర్కొనేటటువంటి సమస్య ఏంటంటే చెత్త ఆ చెత్త ప్రతిరోజు కూడా ఆరు వందల టన్నుల చెత్త వస్తుంది దాన్ని ఏ విధంగా సాగ్రిగేట్ చేయాలి ఏ విధంగా విడగొట్టినటువంటి చెత్త ద్వారా ఏ కార్యక్రమాల్ని మనం చేసుకోవాలి ఏ విధంగా శుభ్రంగా ఉండాలి ఏ విధంగా ప్లాస్టిక్ని నిషేధించాలి ప్లాస్టిక్ వాడటం ద్వారా అది భూమిలో కలిసిపోవాలంటే ఎన్ని వందల సంవత్సరాలు పడుతుంది అని చిన్నప్పటి నుంచి వీళ్ళ విద్యార్థులను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ సెంటర్కి తీసుకొస్తే వారందరూ కూడా చూసి సైన్స్ సెంటర్లు ఎట్లా చోట ఆంధ్రప్రదేశ్లోని అన్ని నగరపాలక సంస్థల్లో ఈ రకమైనటువంటి మోడల్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను ఇది చుట్టుపక్కల లక్ష మంది జనాభాకి సంబంధించినటువంటి ఇష్యూ అనమాట సింగనగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దోమలతో వచ్చి లేకపోతే అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అని చెప్పచ్చు మేము గర్వంగా పద్నాలుగు నుంచి నగర ప్రజలందరికీ లేకపోతే దీని చుట్టుపక్కల డివిజన్స్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ మరీ ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు వచ్చి మా పరిపాలన మా పరిపాలన పనితీరు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి పార్కుని చూసి తెలుసుకోండి ఏ ముఖం పెట్టుకుని మీరు ప్రజల దగ్గరికి వస్తారు ఐదు సంవత్సరాల్లో మీకు ఎందుకు రాలేదు ఇలాంటి ఆలోచన తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ అక్కడ అప్పుడున్నటువంటి శాసనసభ్యుడికి కానీ అప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి కానీ ఎందుకు రాలేదు ఈ రోజు పదిహేను కోట్ల చిల్లరతో నగరపాలక సంస్థ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది అధికారులు అలాగే కమిషనర్ గారు అలాగే ప్రజాప్రతినిధులు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా విజయవాడ నగరం చెత్త రహిత నగరంగా రూపాంతరం చెందుతుంది ఇంత క్లీన్గా ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అందుకే ఢిల్లీలో గర్వంగా వెళ్ళి నగరపాలక సంస్థ అధికారులు ఏడు వేల నెంబర్ వెళ్ళి అవార్డులు తీసి వస్తున్నారు స్వచ్ఛ భారత్లో లో మనకి ఎన్ని అవార్డులు వచ్చినాయో కూడా మనం చెప్పలేము అనమాట చెత్త ఊడ్చేటటువంటి మనిషిని పర్మనెంట్గా ఒక మిగతా నగరాలతో పోటీ పడే విధంగా ధీటుగా క్లీన్గా ఉండేటటువంటి నగరం ఏదంటే అది దిగేవాడ అది ఎందుకు సాధ్యపడింది అని అంటే నగరపాలక సంస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికార పక్షంగా రావడం మూలంగానే మేము ఇచ్చినటువంటి మాట మూలంగానే నలభై తొమ్మిది కార్పొరేట్లని ప్రజలు గెలిపించిన దానికి బాధ్యతగా ఇలాంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది